టీఆర్ఎస్ ఆలియాసు బీఆర్ఎస్ ఆ పార్టీలో ఏదో జరుగుతూ ఉంది, ఏదో జరుగుతూ ఉంది కానీ ఇంకా మీడియాకు కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఇటీవల హరీష్ రావుని కేటీఆర్ స్వయంగా హరీష్ రావు ఇంటికి వెళ్ళి ఒకే రోజు రెండుసార్లు భేటీ అయ్యారు. మరి ఆ రెండుసార్లు భేటీకి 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 మధ్యలో గ్యాప్ ఏందో అర్థం కావడం. ఎప్పుడన్నా పని ఉంటే ఒకసారి వెళ్ళి ఆ పని చూసుకుని వస్తాం. ఉదయం ఏడు గంటలకు ఒక భేటీలు, మధ్యాహ్నం మూడు గంటలకు మరో భేటీ, రెండు గంటల సేపు సుదీర్ఘంగా చర్చించడం. కేటీఆర్ ఆయన జీవితకాలంలో ఇంతవరకు హరీష్ రావు ఇంటికి వెళ్ళలేదట. అయినా కానీ హరీష్ రావు ఇంటికి వెళ్ళాడంటే బీఆర్ఎస్లో చీలిక వస్తూ ఉంది. పదకొండు మంది ఎమ్మెల్యేలు వేసుకొని హరీష్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉన్నాడు, ఫ్లోర్ లీడర్గా హరీష్ రావును గుర్తించబోతా ఉన్నారు అనే ప్రచారం జరిగింది. హరీష్ రావు అయితే ఆ ప్రచారాన్ని కొట్టిపారేశారు. కేటీఆర్ మా నేత అయినా కూడా నాకు అభ్యంతరం లేదని చెప్పాడు. ఆ తర్వాత హరీష్ రావు హుటాహుటిన కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళి కలిశాడు. మరి అక్కడ ఏం చర్చలు జరిగాయి అనేది కూడా పలు అనుమానాలు తావిస్తూ ఉంది. ఇది ఇలా ఉండగానే కేసీఆర్ కుమార్తె kavitha ఆరు పేజీల సుదీర్ఘ లేఖ రాసింది కేసీఆర్. నువ్వు ప్రధానమంత్రి మోదీకో, సోనియా గాంధీకో, రాహుల్ గాంధీకో, డొనాల్డ్ ట్రంప్కో, లేదంటే అక్కడ ఆ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహుకో అలా రాస్తే ఒక రకంగా ఉండేది. కానీ నువ్వు మీ నాయనకి లేఖ రాయడం మీద అనుమానాలు వస్తాయి. నేరుగా ఫోన్ చేసి మాట్లాడవచ్చు. లేఖ రాయడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? బీఆర్ఎస్ని kavitha కూడా వీడిపోబోతా ఉంది, అన్యాయం జరిగింది అని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. అయితే kavitha నాకు అన్యాయం జరిగింది అనే లెటర్లో రాయకుండా రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టిన పెట్టినప్పటి నుంచి పనిచేస్తున్న సీనియర్ నాయకులకి పార్టీలో సరైన గౌరవం దక్కలేదు, ఇప్పుడు కూడా దక్కడం లేదు. వారంతా చాలా అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల వరంగల్ సమీపంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ఒక్కరిని కూడా స్టేజీ మీద మాట్లాడనీయకుండా నేరుగా కేసీఆర్ వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడంతో అందరూ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. కేసీఆర్ మాట్లాడటంలో తప్పులేదు, కానీ కేసీఆర్ వచ్చే ముందు కనీసం పది పదిహేను మంది సీనియర్ నేతలకి టీఆర్ఎస్ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా అనేక సార్లు ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసి, మంత్రులు చేసి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న నేతలకు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేది. అంతేకాకుండా కేసీఆర్ ఆ సభలో చేసిన ప్రసంగం మీద కూడా kavitha అసంతృప్తి వ్యక్తం చేశారు. బీజేపీని కేవలం ఒక రెండు నిమిషాల పాటే బీజేపీ గురించి మాట్లాడటం, బీజేపీతో సాఫ్ట్ కార్నర్తో మాట్లాడటం, ఇవన్నీ చూస్తూ ఉంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతా ఉంది. బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసి తెలంగాణలో ఎన్నికలకు వెళ్ళి అక్కడ బీఆర్ఎస్ బీజేపీ అధికారంలోకి వస్తే మరోసారి కేసీఆర్ని ముఖ్యమంత్రి చేయబోతా ఉన్నారు అని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఉంది. ఆ ప్రచారానికి బలం చేకూర్చే విధంగా కేసీఆర్ మాట్లాడారు వరంగల్ సభలో అనే విషయాన్ని kavitha లేఖ ద్వారా తెలియజేసింది. మొత్తం మీద బీఆర్ఎస్లో నాయకులకి మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఒక నిర్ణయం తీసుకునే స్వేచ్ఛ లేదు. వారు ఈ ఇరవై ఒక్క సంవత్సరాల పాటు పార్టీలో పడ్డ కష్టానికి ఫలితం దక్కలేదు. చాలామంది బీఆర్ఎస్లో నేతలంతా బీజేపీ వైపు, కాంగ్రెస్ వైపు, చివరికి టీడీపీ వైపు కూడా చూస్తూ ఉన్నారు. మల్లారెడ్డి కూడా, విద్యా సంస్థల మల్లారెడ్డి కూడా రాబోయే కొద్ది రోజుల్లో టీడీపీలో చేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయని రాజకీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడానికి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. బీజేపీలో కానీ లేదంటే టీడీపీలో కానీ చేరే అవకాశం ఉంది. బీఆర్ఎస్లో నేతలంతా వలసపోతా ఉన్నారు. బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతా ఉంది అనే విషయం కేసీఆర్ స్పష్టంగా చెప్పినట్టయింది వరంగల్ సభ ద్వారా. బీజేపీని వదిలేసి కేవలం కాంగ్రెస్ని టార్గెట్ చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఇక ఇప్పటికే బీఆర్ఎస్లో కేసీఆర్ ఒక దారిగా ఉంది, హరీష్ రావుది మరొక దారి, కేటీఆర్ ఇంకో దారి, kavithaది లేఖల్లాకొచ్చింది వ్యవహారం. చూడబోతే బీఆర్ఎస్ రాబోయే రోజుల్లో ఆ పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. దాంట్లో సంచలనం జరగబోతా ఉన్నాయి. అది ఎలా ఉంటాయి అనే వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం.